పారిశ్రామికవేత్తలను వేత్తలను ప్రోత్సహించడమే ఏపీఐడిసి ముఖ్య ఉద్దేశమని ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డేగల ప్రభాకర్ అన్నారు తాడేపల్లిలోని ఏపీఐడిసి కార్యాలయంలో చైర్మన్ డేగల ప్రభాకర్ అధ్యక్షతన కార్పొరేషన్ బోర్డు సమావేశం నిర్వహించారు ఈ బోర్డు సమావేశంలో కార్పొరేషన్ యొక్క స్థితిగతులపై భవిష్యత్ కార్యాచరణపై పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో డేగల ప్రభాకర్ మాట్లాడారు కార్పొరేషన్ ఏర్పడిన నాటి నుండి ఏడు వందల తొంభై రెండు కంపెనీలకి సుమారు మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల లోన్ అందించడం జరిగిందని తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం ఆ ఉన్నటువంటి ఇండస్ట్రీలకి కోఆపరేట్ చేయాలని చెప్పేసి ఫైనాన్షియల్ కోఆపరేషన్ చాలా అవసరం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలకి బ్యాంకింగ్ సెక్టర్ అప్పట్లో ప్రైవేట్ సెక్టర్లు ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు కూడా అంత కోఆపరేషన్ చేయకపోవటం వల్ల ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కి గవర్నమెంట్ నుంచే సపోర్ట్ చేయాలని చెప్పేసి ఏర్పడినటువంటి ఈ ఏపీఐడిసి అంచెల అంచెలుగా ఆ రోజుల్లోనే దాదాపుగా సెవెన్ నైంటీ టూ కంపెనీస్కి అప్పుడున్నటువంటి స్టార్టింగ్ స్టేజ్లో ముఖ్యంగా గవర్నమెంట్ మీద ఆధారపడి పరిశ్రమలన్నీ కూడా ఉండేవి అప్పుడు ఉన్నటువంటి అవసరం బట్టి దాదాపుగా త్రీ ఫార్టీ ఫోర్ క్రోర్స్ అంటే ఇప్పుడు దాదాపుగా థౌజండ్ క్రోర్స్లో వేసుకోవచ్చు త్రీ ఫార్టీ ఫోర్ క్రోర్స్ ఇప్పుడు వరకు ఏపీఐడిసి నుంచి పరిశ్రమలకి లోన్ల ద్వారా ఇవ్వటం జరిగింది కానీ దురదృష్టవశాత్తు కొన్ని కారణాల వల్ల రెండు వేల ఐదు నుంచి ఏపీఐడిసి గ్రోత్ ఆగడం జరిగింది పూర్తిగా రెండు వేల ఐదు ఆరు నుంచి స్తంభం చేయటం జరిగింది అంటే దానికి ఒక కారణాలు కూడా చాలా ఉన్నాయి ఎందుకంటే ప్రైవేట్ సెక్టర్లు బ్యాంకింగ్ సెక్టర్లు చాలా విస్తృతంగా వచ్చేసినాయి చాలా వరకు ఏదైతే పరిశ్రమల యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రైవేట్ బ్యాంకులో కూడా చాలా స్పీడ్గా వాళ్ళకున్నటువంటి లోన్ తీసుకోవడం జరుగుతుంది అందువల్ల పెద్దగా గవర్నమెంట్ మీద ఫోర్స్ లేకపోవటం తద్వారా ఇప్పుడు ఏపీఐడిసి మళ్ళీ అప్పుడున్నటువంటి అకౌంట్స్ అన్నీ కూడా పెండింగ్ ఉండటం వల్ల గత ప్రభుత్వాలన్నీ కూడా ఏదైతే అంతకుముందు రెండు వేల ఐదులో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ పోయిన ప్రభుత్వం వైసీపీ కానీ దీని అన్ని కూడా ఏది పట్టించుకోకుండా ఏపీఐడిసి అనేది పక్కన పడేయటం జరిగింది ఈ ఇండస్ట్రీల్లో కేవలం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి ఇండస్ట్రీలుగా ఏ రకమైన ప్రోత్సాహం ఇస్తే బాగుంటుంది పరిశ్రమలు ఈ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పరిశ్రమల స్థాపనకి పరిశ్రమలు పెట్టుకోవడానికి అనుకూలమైనటువంటి వాతావరణం కల్పిస్తూ ఏపీ ఐఐసి కాని ఏపీఐడిసి కానీ వారు ఉన్నటువంటి ఏదైతే అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా తీర్చాలని చెప్పేసి ఈ మధ్య కాలంలోనే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రియల్ పార్కులు అనేది డెవలప్ చేయాలని చెప్పేసి ఆ ఇండస్ట్రియల్ పార్కులకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి పీ విధానం ద్వారా ప్రైవేట్ సెక్టార్లు ప్రైవేటు అట్లా గవర్నమెంట్ కలిసి చేయాలని చెప్పేసి ఒక విధానం కూడా తీసుకురావడం జరిగింది ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రెడీ అయింది కానీ ఏపీఐడిసి కూడా ఇప్పటి నుంచో కూడా మరి ఇది స్తబ్దగా ఉన్నటువంటి ఏపీఐడిసిని కూడా మా అందరిని కూడా మరి బాబు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మమ్మల్ని అందరూ కూడా చైర్మన్గా అట్లానే డైరెక్టర్లుగా కూడా ఐదుగురిని నియమించి దీన్ని యాక్టివ్ చేయాలి దీని ద్వారా కూడా మరి ఎంఎస్ఎంఈ వాళ్ళ వాళ్ళ ద్వారా కూడా మరి దీనికి ఎంతో కొద్ద పరిశ్రమలకి మేము సేయు చెప్పేసి మేము కూడా ఇప్పుడు మా ఎండీ గారు అయినటువంటి రఘునాథ్ గారు కూడా ప్రోత్సాహంతో ఏదైతే ఓల్డ్ అకౌంట్స్ ఉన్నాయన్నీ అన్ని క్లియర్ చేసేసి దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై దాకా అప్డేట్ చేయడం జరిగింది దీన్ని కూడా ఇప్పుడున్నటువంటి ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ మేము కూడా ఏపీఐడిసి నుంచి లోన్లు ప్రొవైడ్ చేయాలని ఒక ఉద్దేశంతో ఈ రోజున యాక్టివిటీ స్టార్ట్ చేయడం జరిగింది అలానే ఇది తెలంగాణ ఆంధ్ర కలిసి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీఐడిసి టీఎస్ఐడిసి రెండు కలిసి ఉన్నటువంటి పరిశ్రమ భవనం కూడా ఒకటి ఉంది మన తెలంగాణ రాష్ట్రం ఉంది కొన్ని కొన్ని మరి రాష్ట్ర విభజనలో అప్పుడు కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఇంకా పూర్తిగా జరగకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి అక్కడ పరిశ్రమల భవనం కూడా తెలంగాణ రాష్ట్రానికి ఇక ఆంధ్ర రాష్ట్రానికి రెండింటికి కలిసి ఉంది కాబట్టి కొన్ని యాక్టివిటీస్ అక్కడి నుంచి మేజర్గా వచ్చేసి రిజిస్టర్ ఆఫీస్ అక్కడ ఉంది